Hi friends, Telangana group one టూలకు సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. సో తెలంగాణ గ్రూప్ వన్ టూలో వన్ రిజల్ట్ ముందు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాకు అందిన సమాచారం మేరకు ఫైనల్ స్టేజ్కి గ్రూప్ వన్ వాల్యుయేషన్ వచ్చింది. సో అది అయిపోగానే టూ త్రీలు కూడా సీక్వెన్స్గా వచ్చేస్తాయి. అది ఒక విషయం. అయితే ఇటీవల ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు గ్రూప్ వన్ ఒక four fifty vacancies, group two seven hundred vacancies రాబోతున్నట్టుగా April first తర్వాత ఎనీ మినిట్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టుగా చెప్పారు. సరే, అది ఎలాగో మనకి జాబ్ షెడ్యూల్లో అంతకుముందే వాళ్ళు అనౌన్స్ చేశారు కాబట్టి అది కొత్త విషయం ఏం కాదు. కానీ నాకు కొత్త విషయం అనిపించింది, నాలుగు వందల యాభై గ్రూప్ వన్ ఉద్యోగాలు మరలా రావటము అంటే it's a great thing. ఎందుకంటే మొన్ననే ఐదు వందల ముప్పై ఉద్యోగాలకి నియామకాలకి అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. మరలా నాలుగు వందల యాభై అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తొంభై, నూట పది, రెండు వందలు ఇంతకు మించి వచ్చేవి కాదు ఉమ్మడి రాష్ట్రంలో. అటువంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండవ గ్రూప్ వన్ నాలుగు వందల యాభైతో వస్తే it's a great opportunity for all the people for your building your career. అదేవిధంగా గ్రూప్ టూ విషయానికి ఏడు వందల ఉద్యోగాలని చెప్పారు స్వయంగా ముఖ్యమంత్రి గారు. కాబట్టి మొన్న ఎనిమిది వందల ఉద్యోగాలు ఉన్నప్పుడు ఎవరైతే గ్రూప్ టూని కూడా అటెంప్ట్ ఇవ్వలేకపోయారో వాళ్ళకు కూడా ఇది గ్రూప్ మంచి ఆపర్చునిటీ. సరే, ఇప్పుడు మొత్తం మీద రెండు కీలక నోటిఫికేషన్లు గ్రూప్ వన్ టూలకు సంబంధించి ఆశాజనకంగా ఉంది రెండు వేల ఇరవై ఐదు. ఇటువంటి నేపథ్యంలో మొన్న జరిగిన గ్రూప్ వన్ టూల్లో పరీక్షలు సరిగా రాయలేక ఉద్యోగం పొందలేనటువంటి వాళ్ళకి మీకు ఇది చాలా లక్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ ఇయరే ట్వంటీ ఫోర్లో రాశారు, ట్వంటీ ఫైవ్లో మరలా ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఏదో group one or group two రెండింటికి నేను చెప్తున్నాను. కాబట్టి మీ పని అలా కంటిన్యూ చేయటమే మీ బాధ్యత. ఓకే, అంతేగాని అది వచ్చినప్పుడు చూసుకోవచ్చులే, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని అనుకోవద్దు. మీకు ఇప్పుడు బ్రైట్ ఛాన్సెస్ పెరుగుతాయి. ఇప్పటి నుంచి మీరు మొదలెట్టేస్తే, ఈ జనవరి నుంచి మొదలెట్టేస్తే, మీరు గతంలో ఎంత బాగా చదివినా సరే గతంలో చేసిన తప్పుల వల్లే రావటం లేదు కాబట్టి ఆ తప్పులు ఏమిటి అని గుర్తించి పరిష్కారాన్ని ఎత్తుక్కోండి. ఎందుకంటే it's a great opportunity అంటున్నాను నేను, అందుకని మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించి పర్టిక్యులర్ నేను చెప్తున్నా అండి, గ్రూప్ వన్ లాంటి ఉద్యోగం రావాలి అంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కావాలి. మీరేదో ఇన్స్టెంట్గా అలా వచ్చి ఇలా రాసిపోదాం అనుకునే వాళ్ళకి నో చాయిస్, తక్కువ అవకాశాలు ఉంటాయి, అసలు ఉండవని కూడా చెప్పగలను. కానీ గ్రూప్ టూ కూడా గ్రూప్ వన్ కూడా ఒక యుద్ధం ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం చదివిన వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మేము మొన్న పంపిన అభ్యర్థులు చాలామంది ఉన్నారు.
చూడండి, రేపు రిజల్ట్ వచ్చినాక వాళ్ళ మాటల్లోనే ఎలా సక్సెస్ వచ్చిందో చెప్తారు. నేను మాట్లాడిన ఎప్పుడు నా నా ద్వారా నా మార్గదర్శకత్వంలో విజేతలైన వాళ్ళే మాట్లాడతారు. అంత కాన్ఫిడెన్స్ నాకుంది. ఓకేనా? సో అదేవిధంగా ఇప్పుడు రాబోయే గ్రూప్ వన్లో కూడా అతి త్వరలో ఒక ప్లాన్ ప్రకారం మన మెంటార్షిప్ కింద గ్రూప్ వన్ మెయిన్స్ని, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రె ఫ్రెషర్తో సహా సీనియర్లు మీరు ర్యాంకుల కోసం కొట్లాడండి, ఫ్రెషర్స్ మీరు కూడా ర్యాంకుల కోసం కొట్లాడండి, బట్ ఒక ఉద్యోగం కోసమైనా కొట్లాడండి. ఓకేనా? సో అందుకని నేను ఒక వారం రోజుల్లో మీకు మెంటార్షిప్ ప్రోగ్రామ్ గురించి తెలియజేస్తాను. దాన్ని సద్వినియోగం చేసుకుంటే అటు గ్రూప్ వన్ టూ రెండిట్లో కూడా మంచి విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లక్ అంటే అర్థమేంటో తెలుసా? సరైన సమయానికి సరైనవి అందుబాటులోకి రావటం. మొన్ననే గ్రూప్ వన్ టూ రాసిన వాళ్ళకి గతంలో అయితే రెండు మూడేళ్లకు మరలా వచ్చేవి నోటిఫికేషన్లు, ఇప్పుడు అలా కాదు కదా, ఈ ఇయరే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇది లక్ అంటే ఈ లక్ను వాడుకోండి. ఓకే, సో ఈ లక్ను వాడుకుని ఫ్రెషర్స్ అయినా సీనియర్లు అయినా పోరాటం చేయండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీది కాదు అనుకుని నిజాయితీగా కష్టపడితే మాత్రం బ్యూటిఫుల్ కెరీర్ ఆప్షన్స్ మీకు ఉన్నాయి. ఈ గ్రూప్ వన్ టూలో సక్సెస్ అవటం అంటే మీకు తెలుసు కదా, ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల బ్యూటిఫుల్ లైఫ్ని బిల్డ్ చేసుకునేందుకు మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లక్ష్య ఆన్ యాప్లో, లక్ష్య ఆన్ ఎల్ఏక్యూఎస్హెచ్వైఏ ఓఎన్ లక్ష్య ఆన్ యాప్లో ఈ కోర్సెస్ వివరాలు ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ వీక్లో నేను మెంటార్షిప్ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేస్తాను, so that you can enhance your choices. ఓకేనా? రైట్. సో ఇది ఫ్రెండ్స్ మన తెలంగాణ నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది అని చెప్పడానికి నేను చేస్తున్న వీడియో. Thank you.